చలియంచు ధైర్యంబు చావు పేరు తలప చలియంచు ధైర్యంబు జ్ఞానికైనా నేటి మౌనికైనా నా బోడు విని నా ప్రాణమును రక్షించగల వారెవ్వరు? ఓ యక్ష సిద్ధ సాధ్య విద్యాధర కిన్నెర కింపురుషులారా, రండి రండి, నన్ను కాపాడండి. అష్టదిక్పాలకులు, ఓ ఇంద్ర కుబేర అగ్ని అనిల నైరుతి ఈశాన్య యమ వరుణ దేవులారా, రండి రండి, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి. ఈ ఆపద తప్పింప మీరందరూ నాకేలా తోడ్పడరు. రండి, కాపాడండి, కాపాడండి, కాపాడండి. అయ్యో, ఏమి నా వెర్రి! యక్ష సిద్ధ సాధ్య విద్యాధర కిన్నెర కింపురుషులకు, మహేంద్రాది అష్టదిక్పాలకులకు ఆద్యుడు ఆరాధ్యుడు అయిన ఆదిదేవుడే ఆగ్రహింప వారేలా వారింతురు, నన్నేలా కాపాడేదారు. భ్రమ భ్రమ, నా దురదృష్టవశమున వారందరూ నాపై కినుక వహించినట్లే. ఏమది, కాలచక్రము కూడా గమన వేగమును పెంచినట్లున్నదే. కాకుండా ఈ ప్రొద్దు ఇట్లు పరిగెడనేలా? ఓ ప్రభాకర, ఆగు ఆగు! మందభాగ్యుండైన ఈ గైడు నీకేమీ అపకారం అనర్చను. నేడు నీ వెందులకింత మహావేగముగా పరుగులిడుచుంటివి. ఇప్పటికే క్షీణమైన నా ఆయువు నీ శీఘ్రగమనముతో పరీక్ష నేను నీ ఎడల చేసిన అపరాధమేమి? దినకరా, నేడు నాకు కలిగిన ఈ విపత్తునకు నీవే కారకుడవు. ఉదయమున సత్యలోక ప్రయాణముఖుడనై ప్రథమంగా నేను నీ ముఖమునే దర్శించి తిని. నీ ముఖ దర్శనమే నా పాలిట మృత్యుముఖమైనది. వాసుదేవుడు నీకు అర్ఘ్యమసంగుతున్న సమయముననే నేను నిష్ఠీవనము వహించుట, అది ఆ మహాత్ముని హస్తాంజలిని పడుట, ఆతడు నన్ను దంప ప్రతిన గావించుట, ఇవి అన్నీ జరుగుటకు నీవే కారకుడవు, నీవే కారకుడవు, నీవే కారకుడవు. అయ్యో, నేను ఎంత పాపాత్ముడను! లోకబాంధవుడైన ప్రభాకర్నే నిందించుచుంటినే. తండ్రి భాస్కర, నన్ను క్షమింపము తండ్రి, క్షమింపము. నాకు కలిగిన ఈ విపత్తునకు నీవే కారకుడు అని నిష్కారణముగా నిన్ను నిందించుచుంటిని. ఇది ఎంతయు నా స్వయంకృత అపరాధమే కాని భవత్కృతం ఎంత మాత్రమూ కాదు తండ్రి, భవత్కృతం ఎంత మాత్రమూ కాదు. అట్లయినా ఇప్పుడు నేను ఏమి చేయవలను? ఏ లోకములు కరగవలను? ఎవరిని శరణు కోరవలను?
పాతాళమునకేగి బ్రతుకవచ్చునటన్నా బలి చక్రవర్తి నన్ను పట్టిచో జలధి నాయకు వేడి శరణు దొచ్చెదనన్నా వటపత్రశాయి అయి అటవసించు స్వర్గలోకముదొచ్చి సౌఖ్యముందెదనన్నా సుత్రాముడాతని సోదరుండే నక్షత్ర పదమున నక్కియుండెదనన్నా భానుమండలమంతయు వరగునతడు గడిచె కైలాస సత్యలోకములాశ ఎందువావుదు గతి ఏమి ఎవరు వ్రాతు పదునాలుగు భువనముల వెదకి చూడా నేను తలదాచుకొనదగు నెలవు లేదు. ఆ ఆ ఆ ఆ వాసుదేవ భక్తవత్సల దేవకీ గర్భ సంభూత, ఎందుకు స్వామి నీకు నాపై ఇంతటి ఆగ్రహము? నేను చేసిన అపరాధము ఎరుగక చేసినదని నీ వెరుగవా? నీ వెరుగునది ఈ లోకములలో ఏమైనా కలవా? నీవు అకళంక మూర్తివని ఎంచక అహంకార బుద్ధితో శమంతకరత్న అపహర అపనింద నీపై వేసిన ఆ సత్రాజిత్తుని కరుణించి అతని తనయను పెండ్లి ఆడితివే. ప్రహ్లాద విభీషణాది ధనుజానికంబును సైతము కరుణతో గాంచితివే. మరి నీ భక్తుడనైన నాపై మాత్రము ఏలనయ్యా ఇంత కాఠిన్యము వహించితివి? అయినను స్వామి, నా వంటి వాణిని సంహరించుట నీ అంతటి వానికి తగిన పనియా మహాత్మా? అగ్ని సాక్షిగా అంబుజాక్షిని గాని కలనైన పరకాంత తలచేయరుగా ఆటపాటలనైనా ఆటపాటలనైనా అరసి సత్యమే గాని అనృతమ్ము నడు ఆడియరుగా. సిరులు హెచ్చు కొలది సేవజేయుడెగాని మానసమ్మున నిన్ను మరచేయరుగా, అలుక ఎంతగనున్న అభయమిచ్చుటే గాని శరణన్న పగతుని చంపియరుగా. చేయరాని దుష్కార్యములు చేసియరుగా, పలుకరాని దుర్భాషల పలికియరుగా, నడువరాని దుష్పదముల నడచియరుగా, ఎట్టి నను జంప కారణమేమో ఎరుగా కృష్ణ. కృష్ణ కృష్ణ వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
ధన్యవాదాలు మధుసూదన్ సోదరుడు మధుసూదన్ గారికి. కీర్తిశేషులు మందుల కేశవులు గారికి కూతురు సమానురాలుగా ఉన్నటువంటి ముత్యాలమ్మ గారు వచ్చి మెమంటో ప్రశంసా పత్రాన్ని బహుకరిస్తారు. త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. రండి రండి. వాళ్ళు తరువాత ఇదే ఇవ్వండి ఇవ్వండి. ఇప్పుడు బహుముఖ నటన ప్రజ్ఞాశాలిగా పేరొందినటువంటి ఎం అర్జున్ ఆయన గురించి నాకు తెలుసు, ఎం అర్జున్ రావు గారు కర్ణుడి పాత్రలో మన మధ్యకు వస్తున్నారు. తొమ్మిది అర్జున్ రావు గారు.
అవుతుంది. హలో, మహారథి కర్ణ ఏకపాత్రాభినయం, రచన రంగకవి, అభినయం ఎం అర్జునరావు, హైదరాబాద్. సందర్భం కురుక్షేత్ర సంగ్రామం. రాధేను రథచక్రం ధరణిలో కృంగినది. రథచక్రం పైకి తీయ పలుమార్లు విఫల ప్రయత్నుడై నిరాశావదనముతో మహారథి కర్ణుడు. ఆ విధి వైపరీత్యమెంతటి విషాద విస్మయ సంభరితము. సమస్త సముద్ర అనేక నదీనద ప్రవహితమై వింధ్యాసాత్పుర పర్వతారిన ధారినై సర్వ ప్రజా సంచార సంచితమైన వసుంధర సైతము అస్మద్భుజబల తేజమున ఒక్కింత చలించినదే కాని ఈ రథ రథాంగమున మాత్రం కించిత్ కదిలిక కనపడటలేదు. విధి ఆవశ్య ప్రాప్యమే కాదు, దేవదానవ మనుష్యాదుల పట్ల అనుల్లంఘనీయం. చండ మండిత భండన పండిత ప్రకాండ పరివేష్టిత కురుక్షేత్ర సంగ్రామున వేదాధ్యయన సంపన్నులు, నిష్ఠాగరిష్ఠాది వ్రతకర్మశీలురు, వయోవృద్ధులు భీష్మ ద్రోణాదులప్పుడే వీర మరణం పొందారు. వారి నిష్క్రాణమే నా భండన పాండిత్య ప్రదర్శనకు అవకాశం కలిగింది. సమరము సమాయత్తమై కాలగతి నేటికి పదునైదు దినములు గతించినది. నా సుయోధనుడు నా సుయోధనుడు విజయ పరంపరలతో నేను అరుదెంతునని స్వాగత సత్కార సన్నాహములు కావించుతుండనే. మిత్రమా దుర్యోధన, ఈ కురుక్షేత్ర సంగ్రామానికి నన్ను నమ్మే రణాయుత్తమై ఉన్నావు. ఈ దారుణ మానవ హోమానికి నేనే బాధ్యుడును. నన్ను నమ్మి లోకదోషులకు కోపతాపాలకు భర్తమైనావు. మిత్రమా, నన్ను నమ్మిన నిన్ను విడవలేను, నన్ను ఆదరించి నిన్ను మోసం చేయలేను. నా వేడి రక్తం ఉప్పొంగి ప్రతీకార వాంఛతో కోడరాగులో బుసలు కొడుతుంది. సంగరంగ మార్తాండ తేజుడై విజులతో పోరు సల్పిత తారిత విషమడంగ క్రోధోన్ముతుడై ఆ పార్థుని భక్తమనురుని గావించద. లోకైక వీరాది వీర రాధేయ నామధేయుండునై ధనుర్విద్యా సమదగ్ర సంపన్నునై అంగరాజ్య వైభోగ విభూషిత విభ్రాజితుండునై సుయోధన సార్వభౌమ సహచరుడునై దిగంత విశ్రాంత సజ్జ సోలితమైన నాకాయి దుష్కర దుస్సంగతము. పాండవ విజయాభిలాషి శల్యుడు నాకు రథసారథి. అతడెల్లప్పుడూ వైరవీరులు పొగిడి నన్ను మరీ మరీ దిగదార్చుతున్నాడు. వ్యర్థ సంభాషణతో అసందర్భ ప్రలాపముతో అదురు చూచి అర్జున పరాక్రమం పరాకాష్ట ఖండించి నన్ను విమర్శించి విమర్శించి నా పరాజయములు పరిహసించి నన్ను నిస్తేజమొచ్చుతున్నాడు. ఇదంతయు తాను ధర్మరాజును గావించిన వాగ్దాన ఫలితమే. ఇదేనా నా విజయ పరంపర? ఇదేనా నా జయ జయ దోణ పరంపరలు? దేవేంద్ర ప్రసాదిత ఆయుధం ఘటోత్కచుపై అణగారిపోయింది. ఖాండవ దహన సమన సంప్రాప్త నాగాస్త్రం వ్యర్థమైనది. పరశురాముని శాప ప్రభావం బ్రహ్మత్వం సైతము స్మృతి ఫలకం దాటినది. ఇప్పుడేమి చేయదు? అడుగో అడుగో అర్జునుడు గాంధీవధారే శత్రుజల ప్రాంత పర్జన గర్జనమై దశ దిశల దద్దులు చేస్తున్నాడు. కురుక్షేత్ర సంగ్రామం నేడు పరాకాష్ఠకు చేరుకున్నది. మాతృశ్రీ వాగ్దాన ప్రతిబంధకమే లేకుండా సంయర రంగ ప్రవీణుడైన ఈ సూర్యనందుని భండన పాండిత ప్రకర్షకు పాండవ పంచకం అపాండము కాకుండానే. కానీ వాగ్దాన భంగమనరించడం అభిమతము కాదు కదా. అమ్మా పాండురాజు పట్టమనిషి అర్ధరాత్రి ఒంటరిగా అడుగులు అడుగు వేసి గుండెల అరచేత పట్టుకుని నన్ను సమీపించి నువ్వు మాట్లాడిన వచనముల నీవు నేటికి సైతము నా కర్ణపటము ప్రతిధ్వనించుతుంది. అమ్మా, నీ గర్భవాసాన్ని జన్మించిన కారణంగా నా హృదయంలో రక్తస్పర్శ మాతృభక్తి ఇంకను చల్లారిపోలేదమ్మా, ఇంకను చల్లారిపోలేదు. అర్జునుడు తప్ప తక్కిన పాండవులను నేను వధించను. అమ్మా, ఇదే నీకిచ్చే వాగ్దానం. అమ్మా, పార్థుని తప్ప తక్కిన నల్వురు నే వధించను. ఇది ఏగ తల్లి నీకిచ్చిన వాగ్దానము. ఇచ్చిన మాటనే మరువలేను. మాతృదేవో భవ.
ఆడి తప్పడు ఈ కర్ణుడు, ఆడి తప్పడు ఈ కర్ణుడు. అర్జున ఆగము. అర్జున, విరధనుపై శరప్రయోగమా? రథచక్రం ఎత్తు వరకు నిదానించము. పార్థ, ఇదేనా న్యాయం? ఇదేనా ధర్మం? యుద్ధ ధర్మం అగుబాటు వరించిన సిగ్గు లేదు. కృష్ణ, ఏమంటివి? పాండవులకు నేను అన్యాయం వచ్చితినా? జరిగిన అనర్థములకు కారణం నేనా? ఆపు. క్షోణీమన రాజ్యాధికారం కట్టబెట్టి పాంచాలికి భర్తతో నెలకొల్పి ధర్మజ భీమ నకుల సహదేవులు పరిచయం చేయించి నన్ను మైమరిపించి చూడలేదా నువ్వు? నా మిత్రుడు దుర్యోధను శత్రువు కావించి పాండవ పరాజయం తప్పించిన నీ ఉద్దేశము కాదా? ఆహా, ఏమీ నీ రాజకీయ చతురత! అర్జున, కృష్ణ, గాంధీవుని అధర్మయుద్ధానిగా ప్రోత్సహించదవా? నిన్ను నమ్మేగల శ్వేతవాహిని చిందులాటలు, ఈ ధైర్యమే కదా అర్జున పరాక్రమ ప్రదర్శనలు. కార్యము నేను చూచిత క్షత్రియ పౌరుష ద్వారా జజ్వల్యపరిచిత హస్తశస్త్రము అణగారిపోయాను, శాపతాపలే కోపడికే కోపం వహించను. ఈ కన్నును పౌరుష ప్రతాపాలు ఇంకనూ అణగారిపోలేదు. ఇతడు అన్నిటికీ సమర్థుడు, రణరంగ మోత్తాండు, ప్రళయకాల ద్రవ్యామారుత వేగమున కుతమ సంగము హృదయతాపమునై నా నిశస్త్ర పరంపరతో పాండవ పక్ష నిర్విశేషం వచ్చి ఈ కురుక్షేత్ర రణరంగ మధ్యమునే విజయ భేరీ మోగించడం, భూల భక్తరాలమును దత్తరింపజేసి ఆదిత్యమండల పర్యంతము విజయ శంఖం పూరించదా. ఈ సమస్త భూమండలానికి నా సుయోధన చక్రవర్తిని పట్టాభిషక్తుని గావించదను. ఆ మిత్రమా దుర్యోధన, అఖండ భూమండలేశ్వర సార్వభౌములకు అవక్ర విక్రమ బాహుబల శక్తులకు అపజయ ప్రాంతుల. అవునులే, కాకేమున్నది, నీ ఆశలన్నీ అడి ఆశలు చేశాను. నదీ జలం ప్రయాణించి సూత దంపతుల ప్రేమను పొంది సర్వస్త్ర శాస్త్ర విద్యాభ్యాసనై నీ అంతటి వానికి సహచరునై నే శోధించి సాధించినదేమి?
ఎవరు? బ్రాహ్మణ స్వరూపుల స్వామి, అలనాడు నా కవచ కొండను గ్రహించను తమకింకా సంతృప్తి కలగలేదా మహాత్మా? మీరు కాదా? ఎవరైనా ఏమి స్వామి? స్వామి, ఈ స్థితిలో మీకెట్లు దానం ఇవ్వగలను? స్వామి, ఎవరు? అమ్మా, నీవా? ఈ అంత్యదశలో నన్ను ఆదరింపు వచ్చితివా అమ్మా? నీ మాతృప్రేమ ఈ విధముగా చాటుకునుచున్నావా అమ్మా? అమ్మా, అలనాడు నీవు నన్ను కలిసినప్పుడు, నేను నిన్ను తెలుసుకున్నప్పుడు నీ పుత్ర ప్రేమ, నా మాతృవాత్సల్యము ఏకోన్ముఖమై నాలోని ప్రత్యనువు పులకరించిపోయిందమ్మా. కానీ కర్తవ్య పాలన నన్ను నీకు దూరం చేసిందమ్మా. అమ్మా, అమ్మా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను సూర్యపుత్రుడని లోకానికి వెల్లడైంది. అమ్మా, ఒక్కసారి నాయనా కుమారా కర్ణాని ఒక్కసారి పిలువమ్మా. చాలమ్మా చాలు. ఇక నా వంశాన్ని కానీ నా ఔన్నత్యాన్ని కానీ ఎవరూ కీర్తించనక్కర్లేదమ్మా, ఎవరూ కీర్తించనక్కర్లేదు. ఎక్కడనో పుట్టి ఎక్కడనో పెరిగి కన్న తల్లికి బరువై పెంచిన ప్రేమకు దూరమై నా అండతో కొన్నంత ఆశ సఫలీకృతము గావించు ఒక మహారాజులకు నమ్మిన కుడిభుజముడై ఇంతటి రణవ్యూహము నడిపి శాపగ్రస్తుడైన కారణముగా బలము కలిగి బలహీనుడనై ధనుష్పాండిత్యం మెండుగా ఉన్నను వ్యర్థ ధనుష్కుడునై తుదకు నా మిత్రుడు లక్ష్య సిద్ధిని సాధింపజాలక సఫలీకృత మనోరథుని కాలేకపోతున్నానమ్మా. అమ్మా, అమ్మా, అమ్మా.
నా కోరికలు మళ్ళించి తమ్ములు చేత నాకు తర్పణములిప్పించి పుణ్యలోక ప్రాప్తి కలిగించు మాతృదేవో భవ. ఆ, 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 నీకిదే నా తుది వల్లలు. అమ్మా అమ్మా అమ్మా.
ధన్యవాదాలు ఉన్నాయి. మీరు ధరించిన ఈ కర్ణుడి పాత్రకు గుర్తింపుగా నేడు జరిగినటువంటి కళా సమితి వారి తరపున నుండి ప్రశంసా పత్రము మరియు మెమంటో ఇస్తున్నాం. ధన్యవాదాలు అన్న.